జపాన్లో మర్సినరీగా పనిచేస్తున్న కబీర్ని కాళీ అనే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ పర్మనెంట్గా హైర్ చేసుకోవాలనుకుంటుంది. కానీ దానికోసం అతనికి ఒక టాస్క్, కర్నల్ లూథ్రాని చంపడం. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఫ్లాష్బ్యాక్లో కర్నల్ లూథ్రానే కబీర్ని మర్సినరీగా మారమని ఫోర్స్ చేశాడు, కాళీ ఆర్గనైజేషన్లోకి అండర్ కవర్గా వెళ్లాలని. అందుకే కబీర్ కర్నల్ని చంపినట్టుగా డ్రామా చేసి కాలిలో జాయిన్ అవుతాడు. ఈ సీన్ని వీడియో తీసి కాలివాళ్లు రో కి పంపిస్తారు. దాంతో కబీర్ని పట్టుకునేందుకు ఒక స్పెషల్ టీం రెడీ అవుతుంది. అందులో కర్నల్ లూథ్రా కూతురు కావ్య లూథ్రా, అలాగే ఏజెంట్ విక్రమ్ ఉంటారు. వారిద్దరూ గత పార్ట్ హీరోయిన్ నైనా కూతురు రూహీ ద్వారా కబీర్ దగ్గరికి చేరుకునే ప్లాన్ వేసుకుంటారు. కబీర్ని పట్టుకోవడానికి టీం స్పెయిన్కి వెళ్తుంది, కానీ అతను తప్పించుకుంటాడు. తర్వాత అతని మిషన్ మినిస్టర్ సారంగ్ ఫ్యామిలీని చంపడం. కానీ కబీర్ నిజం చెప్పి వాళ్లను ప్రొటెక్ట్ చేయమని విక్రమ్ని రిక్వెస్ట్ చేస్తాడు. మొదట ఇద్దరూ కలిసి వాళ్లను రక్షించినట్టే కనిపిస్తుంది. కానీ అకస్మాత్తుగా విక్రమ్ ట్విస్ట్ ఇస్తాడు, సారంగ్ ఫ్యామిలీని చంపేస్తాడు. కబీర్ని కూడా విమానం నుంచి తోసేస్తాడు, కానీ పారాషూట్ ఇస్తాడు. తర్వాత స్టోరీలో బ్యాక్ స్టోరీ చూపిస్తారు. ఆ తర్వాత కబీర్ కాలి మెంబర్ గులాటి అని చంపడానికి వెళ్ళినప్పుడు విక్రమ్ ముందే వచ్చి అతడిని చంపేస్తాడు. దీంతో దోషం కబీర్ మీద పడుతుంది. గులాటి సీటు కాలిలో విక్రమ్కి దక్కుతుంది. ఇక కాలి టార్గెట్ ఇండియన్ పీఎం. కానీ ఈ ప్లాన్ని కబీర్ తెలుసుకొని కావ్యాకి అన్నీ చెప్పి తనవైపు తిప్పుకుంటాడు. మినిస్టర్ సారంగ్ అసలైన మాస్టర్ మైండ్ అని షాకింగ్ ట్విస్ట్ బయటపడుతుంది. తన ఫ్యామిలీని తానే చంపించి ప్రజల సింపతి సంపాదించి ఇండియా పీఎం అవ్వాలనుకున్నాడు. ఈ విషయానికి తెలుసుకున్న కబీర్ ఒక్కసారిగా టార్గెట్ మార్చి నేరుగా సారంగ్ తలలో బుల్లెట్ దింపేస్తాడు. విక్రమ్ని మాత్రం చంపకుండా వదిలేస్తాడు. కానీ కాలి విక్రమ్ని ఎలిమినేట్ చేయడానికి తన గ్యాంగ్ని పంపుతుంది. అప్పుడు విక్రమ్ ఇరవై నాలుగు గంటల టైం అడిగి కబీర్తో వన్ టు వన్ ఫైట్లో పడతాడు. ఇద్దరూ రక్తపాతం స్థాయిలో పోరాడుతారు. బాగా గాయపడతారు. చివరికి కబీర్ విక్రమ్ని తనవైపు తిప్పుకుని ఇద్దరూ కలిసి కాలి ఆర్గనైజేషన్ని ఒక్కో మెంబర్ చొప్పున ఖతం చేయడం మొదలుపెడతారు. ఈసారి కబీర్ ఒక్కడే కాదు, విక్రమ్ కూడా అతని పక్కనే ఉన్నాడు. కబీర్తో కలిసి విక్రమ్ కూడా విలన్స్ని చంపి బయటపడతారు. దాంతో స్టోరీ ఎండ్ అవుతుంది. కానీ మెసేజ్ ఏమిటంటే విక్రమ్ ఇప్పుడు మారిపోయాడు. ఇక విలన్ కాదు, హీరోస్ వైపు, అంటే రో వైపు కబీర్తో కలిసి ఇండియా కోసం ఫైట్ చేస్తాడు. విక్రమ్ బ్రతికే ఉన్నాడని రకి కూడా తెలియదు, ఎందుకంటే కబీర్ ఎవరికి చెప్పలేదు. ఇదంతా లాజిక్ కూడా కరెక్ట్, ఎందుకంటే ఎన్టీఆర్ లాంటి స్టార్ని ఒకే సినిమాలో విలన్గా చంపేస్తే వఫ్.
యూనివర్స్కి నష్టం. అందుకే అతని క్యారెక్టర్ని హీరోగా మార్చారు. ఫ్యూచర్లో కబీర్, పఠాన్, టైగర్లతో మళ్లీ చూపించడానికి. చివర్లో విక్రమ్ చెబుతాడు, కలి ముగిసిపోదు, కొత్త వాళ్లు వస్తారు అని. దానికి కబీర్ సమాధానం ఇస్తాడు, అయితే వాళ్లు వచ్చినప్పుడల్లా మనం రెడీగా ఉంటాం. చివర్లో విక్రమ్ చెబుతాడు, కలి మళ్లీ వస్తే వాళ్లను ఓడించడానికి ఎవరో ఒక కబీర్, ఒక పఠాన్ లేదా ఒక టైగర్ వస్తారు అని. ఇది అసలు స్పై యూనివర్స్ ఫ్యూచర్కి ఒక హింట్లా ఉంటుంది. ఎక్కడో ఒక స్టేజ్లో ఈ హీరోలంతా కలిసి కాలియని ఆపడానికి టీమ్ అప్ అవుతారని. కానీ ఇప్పటివరకు ఇది కేవలం గెస్ మాత్రమే, కన్ఫర్మ్ ఏమీ లేదు. ఇక ఎండ్లో అల్ఫా మూవీకి కనెక్ట్ చేసే ఒక చిన్న సీన్ చూపిస్తారు. అందులో బాబీ డియోల్ ఒక చిన్న పిల్ల కండుపై అల్ఫా టాటూ వేస్తూ, ప్రతి సిటీ కాంక్రీట్ జంగిల్, ప్రతి జంగిల్కి ఒక అల్ఫా ఉంటుంది, నువ్వు కూడా అదే అల్ఫా అని చెబుతాడు. ఇది ఈ డిసెంబర్లో రాబోయే అల్ఫా సినిమా చిన్న టీజర్ మాత్రమే. ఇంకా ఇలాంటి ఇంటరెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.